ఇప్పుడు మనము కుండీ తీసుకున్నాము, అందులో మట్టి పోసుకున్నాము. ఇప్పుడు మనము విత్తనాలు అందులో పెడుతున్నాము. ఇప్పుడు తర్వాత వీటికి రోజు నీళ్లు పోస్తే మొక్కలు వస్తాయి, సరేనా? ఇప్పుడు మనం ఇక్కడే పెడతాం కాబట్టి, ఇంటికి తీసుకెళ్ళాం కాబట్టి ఇందులోకి మొక్కలు వస్తాయి, సరేనా? ఎలా వస్తాయి చెప్దాం. చూడండి, ఇవి బెండ మొక్క విత్తనాలు అన్నమాట. ఏ విత్తనాలు చూడండి, బెండ విత్తనాలు చిన్నగా ఉన్నాయి కదా.
నిన్ను తుక్కులాగా కొడతాడా?
చూడండి, బెండ విత్తనాలు, బెండ,
బెన్నెత్తుతాను.
ఓకేనా? మొత్తం నాలుగు తీసుకున్నాను నేను. ఇవి ఎలా పెడుతున్నానో చూడండి. ఇలా తీసుకున్నాను కదా, ఇదిగో ఇదిగో చూడండి, ఇట్లా పెడుతున్నాను. ఇక్కడ తీసుకురా కొంచెం. ఇదిగో చూడండి, దగ్గర తీసుకురా. ఇదిగో చూడు, ఇందులో పెట్టానా, తర్వాత ఇదిగో ఇక్కడ పెట్టాను, తర్వాత మట్టి వేసేసాను. ఇది బంకమట్టి అన్నమాట. బంకమట్టి ప్లస్ ఇదేంటో తెలుసా? బంకమట్టి, నల్ల రేగడి మట్టి. ఏమంటారు? నల్ల రేగడి మట్టి. చెప్పండి, నల్ల, చెప్పండి, నల్ల రేగడి మట్టి. ఈ నల్లరేగడి మట్టిలో పంటలు బాగా పండుతాయి అన్నమాట. ఎందుకు అంటే అన్ని చోట్ల దొరకదు నల్లరేగడి, కొన్ని చోట్ల ఎర్ర మట్టి ఉంటుంది అన్నమాట. అయితే ఇదిగో ఇక్కడ పెట్టేసాను కదా, ఇప్పుడు మట్టి వేసేస్తున్నాను. మట్టి వేసేసి వీటి మీద కొంచెం నేను వాటర్ తీసుకుంటున్నాను అన్నమాట. వాటర్ తీసుకొని మొత్తం పోసేయకూడదు, మొత్తం పోసేయకుండా కొంచెం చేతులకు ఇలా తీసుకొని ఇలా చిలకరించాలన్నమాట. ఏం చేయాలి? చిలకరించాలి. కార్తీక్ చెప్పు, చిలకరించాలి, ఓకేనా? ఇప్పుడు నేను ఇలా చిలకరించాను కదా, ఇంకేం చేస్తానంటే ఇలా ఉంచేస్తాను. ఒక నాలుగు ఐదు రోజుల తర్వాత వీటిల్లో నుంచి చిన్న చిన్న మొక్కలు వస్తాయి. ఏ మొక్కలు వస్తాయి? బెండ మొక్కలు వస్తాయి.
మేడం, మాకు
రెండు కుండీలు ఉన్నాయా? వీటికి మొక్కలు వచ్చిన తర్వాత ఆ చెట్లు కొంచెము ఫస్ట్ ఇంత వస్తుంది, ఆ తర్వాత ఇంత అవుతుంది, ఆ తర్వాత ఇంత అవుతుంది, తర్వాత ఇంత పెద్ద చెట్టు అయిపోతాయి అన్నమాట.
కుండీలకి పూజ చేయాలి.
వస్తుందా నీకు నా పడుకోమని ఫోన్ తీస్తావి.
కుండీలు పూజ చేయకూడదు. కుండీల కంటే తులసి మొక్క ఉంటది కదా, దానికి పూజ చేస్తారు కానీ బెండ మొక్కలకు పూజ చేయరు అన్నమాట కదా.
ఏయ్ జును,
బెండ మొక్కలు ఏం చేస్తాము?
అటు తిరుగు.
బెండకాయలు తింటాం కదా మనం, కూరలో వండుకుంటాం కదా. బెండకాయ ఏం చేస్తాం చాహ్నవి?
ఫ్యాన్ అయ్యి ఫ్యాన్ అయ్యవా?
బెండకాయ ఏం చేస్తాము? వేస్తాం నాన్న, ఓకేనా? బెండకాయ ఏం చేస్తాం? కూరలు వండుకుంటామా? సరే, రేపు తీసుకొని చూపిస్తాను, ఓకేనా? Okay, very good.